నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. మనిషి మంచి మార్గంలో ఎలా జీవించాలి? హాని, ద్వేషం ఎందుకు ఉండకూడదు? మన మాటలు, చేతలు ఎలా ప్రభావితం చేస్తాయి అనే విషయాలను తెలుసుకోవడానికి బోధిసత్వుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన బుద్ధుడు బౌద్ధ ధమ్మము పుస్తకంలోని నాలుగవ అధ్యాయంలోని హాని, ద్వేషం గురించి చదివితే మనకు అర్థమవుతుంది. ఎవరికీ హాని తలపెట్టకు, చెడు ఆలోచనలకు తావివ్వకు. ఇదే బౌద్ధ జీవన విధానం. ఎవరికీ హాని తలపెట్టకు, చెడు ఆలోచనలు తావివ్వకు. మనం ఎవరికైనా హాని చేయడం, కీడు తలపెట్టడం, చెడు ఆలోచనలు పెంచుకోవడం మంచిది కాదు. మనం చేసే ప్రతి పని మనకే తిరిగి ఫలితంగా వస్తుంది. ఒకవేళ మనం ఇతరులకు చెడు చేయాలనుకున్నా అది చివరికి మనకే చెడు జరిగి నష్టం జరుగుతుంది. కాబట్టి మన మాటలు, పనులు మంచి దిశలో ఉండాలి. చెడు ఆలోచనలు మనల్ని తాత్కాలికంగా గెలిపించిన, తాత్కాలికంగా సుఖాన్ని, ఆనందాన్ని ఇచ్చిన చివరికి అవే మనకు నష్టం కలిగిస్తాయి. సహనం, ప్రేమ, క్షమను మనం పెంపొందించుకోవాలి. అదే బౌద్ధ ధర్మ మార్గం. బుద్ధ భగవానుడు చెప్పిన మార్గాన్ని అనుసరించడం ద్వారా ఇతరులను బాధ పెట్టకుండా, హాని తలపెట్టకుండా సహనంతో జీవించడం ద్వారా మనకు, సమాజానికి మేలు జరుగుతుంది. శక్తివంతమైన అశ్వానికి కొరడా దెబ్బలు అవసరం లేనట్టు, మందలింపుకు గురి కాకుండా మచ్చలేని జీవితం గడిపే వారెవరైనా ఉన్నారా? బలమైన గుర్రం కొరడా దెబ్బలు లేకుండా పరిగెడుతుంది అంటే అది తన పనిని నిష్ఠతో చేస్తుంది. అలాగే నిజమైన మంచి వ్యక్తి ఎవరూ మందలించకపోయినా మంచి మార్గంలో నడుస్తాడు. కానీ ప్రతి మనిషి తప్పిదాలు చేస్తూనే ఉంటాడు. ఎవరైనా తప్పులేని వారిగా, నిర్దోషిగా ఉండగలరా అని బుద్ధ భగవానుడు మనకు ప్రశ్నిస్తూ ఉన్నారు.
మనందరికీ తెలిసిన సమాధానం లేదు. అందుకే మనం స్వయంగా మంచిగా ఉండే ప్రయత్నం చేయాలి. స్వయం విశ్వాసంతో, సౌశీల్య శక్తితో, ధ్యాన సాధన ద్వారా, సత్యాన్వేషణ ద్వారా, జ్ఞాన పరిపక్వత ద్వారా, సత్ప్రవర్తన ద్వారా సమస్త బాధలను అధిగమించగలుగుతాము. స్వయం విశ్వాసం, జ్ఞానం, ధ్యానం, సౌశీల్యం, సత్యాన్వేషణ ఈ సుగుణాల ద్వారా మన బాధలను అధిగమించగలం. మన జీవితం బాధలు, సమస్యలతో నిండి ఉంటుంది. కానీ మనిషి చక్కటి లక్షణాలు కలిగి ఉంటే ఆ బాధలను దాటిపోవచ్చు. స్వయం విశ్వాసం, తన మీద తనకు నమ్మకం, ఆత్మవిశ్వాసం, సహనం, ఒక సమస్య వచ్చినా నిలబడి ఎదుర్కోగలిగినటువంటి సహనం, జ్ఞానం అంటే వాస్తవాలను, యథార్థాలను అర్థం చేసుకోవడం, ధ్యానం మనస్సును శాంతిగా ఉంచుకోవడం, సత్యాన్ని అన్వేషించడం, మోసాన్ని, అబద్ధాన్ని దూరం పెట్టడం. ఈ సుగుణాలను మనం అలవాటు చేసుకుంటే మన జీవితంలోని బాధలు తగ్గిపోతాయి. సమస్త సాధనాలలో సహనశీలత ఉత్తమమైనది. దీర్ఘకాలికమైన దుఃఖం నుండి నివృత్తి చెందేందుకై చేసే ప్రయత్నాలన్నిటిలోనూ నిర్వాణమే మహత్తరమైనది. బుద్ధ భగవానుడు ప్రవచించాడు. ఇతరులకు బాధ కలిగించేవాడు అసలైన భిక్షువు కాలేడు. ఇతరులకు కీడు తలపెట్టేవాడు అసలైన అనుయాయుడు కాలేడు. సహనం ఉత్తమమైనది. దీర్ఘకాలిక దుఃఖానికి పరిష్కారం నిర్వాణం. మన జీవితంలో అనేక రకాల కష్టాలు ఉంటాయి. చికాకు పడకుండా సహనంతో వాటిని అధిగమించగలిగితే మనం విజయవంతంగా జీవించగలుగుతాం. నిర్వాణం అంటే శాశ్వతమైన ప్రశాంతత కోసం ప్రశాంతత, కోపం, ద్వేషం లేకపోవడం. సహనం మనకు, ఇతరులకు, అందరికీ మంచిదే. కోపం తగ్గించుకోవడం వల్ల మనం ప్రశాంతంగా జీవించగలగడం. బుద్ధ భగవానుడు చెప్పిన మార్గం ద్వారా మనం దుఃఖం నుండి విముక్తి పొందగలం. చెడు మాట్లాడకుండుట, హాని కలిగించకుండుట, అదుపు కలిగి జీవించుట, ప్రవర్తన నియమాలను అనుసరించుట బుద్ధ భగవానుడి ప్రవచనాలు.
చెడు మాట్లాడకూడదు, హాని చేయకూడదు, అదుపుగా జీవించాలి. మన మాటలు చేతలు మనల్ని నిర్వచిస్తాయి. చెడు మాటలు మాట్లాడితే మన మనసు కూడా కలత చెందుతుంది. ఇతరులకు హాని చేయడం ద్వారా మనం ఎప్పటికీ సంతోషంగా ఉండలేం. మన మనసుని, శరీరాన్ని, చర్యలను అదుపులో ఉంచుకుంటే మనం మంచి వ్యక్తులు అవుతాం. చంపకు, వధించకు. బుద్ధ భగవానుడు ప్రతి ప్రాణికి హాని తలపెట్టవద్దని ఉపదేశించాడు. ప్రాణహింస ఎంతటి పరిస్థితుల్లోనూ సరైనది కాదు. మన మనసును మృదువుగా ఉంచుకొని శాంతియుతంగా ఉండాలి అని ఉపదేశించాడు. నీ వలనే నీ నీ సాటి ప్రాణులు కూడా సుఖాన్నే కోరుకుంటాయన్న సత్యాన్ని గ్రహించి వాటిని దండించని వధించని వానికి తప్పక ఆనందం కలుగుతుంది. ఇతరుల ప్రాణులు కూడా నీలాంటివే కాబట్టి ఎవరికీ హాని చేయకూడదు. అప్పుడు నీవు ఆనందంగా ఉంటావు. మనకి సుఖం కావాలి, అలాగే ఇతరులకి కూడా సుఖం కావాలి. మన బాధను మనం ఎంతగా అనుభూతి చెందుతామో ఇతరుల బాధను కూడా అలానే అర్థం చేసుకోవాలి. ప్రతి ప్రాణికి బతికే హక్కు ఉంది. ఇతరులను హింసించకూడదు. ఇతరులను హాని చేయకుండా జీవించిన వాళ్ళే నిజమైన ఆనందాన్ని పొందుతారు అని బుద్ధ భగవానుడు మనకు చెప్పడం జరుగుతుంది. విసిరివేయబడిన లోహపాత్ర ఏ విధమైన బాధను వ్యక్తం చేయనట్లే నీవు కూడా ఆగ్రహాన్ని జయించగలిగితే నిర్వాణ పదానికి చేరుక చేరువ కాగలుగుతావు. కోపాన్ని జయిస్తే నిర్వాణానికి చేరువ అవుతావు. కోపం వల్ల మనకే నష్టం జరుగుతుంది. ఒక మనిషి తన కోపాన్ని అదుపుకు అదుపులో పెట్టుకోగలిగితే అతనికి జీవితంలో అసలైన ముక్తి లభిస్తుంది. నిర్వాణం అంటే శాశ్వతమైనటువంటి ఆనందం కోపాన్ని వదిలిపెట్టిన వారికి మాత్రమే లభిస్తుంది. అమాయకమైన నిరపాయకరమైన వాటిని బా బాధించువాడు త్వరితగతిలో దుఃఖాన్ని భరించాల్సి ఉంటుంది. అమాయకులను బాధించిన వాడు త్వరలోనే దుఃఖానికి గురవుతాడు. ఇతరులను బాధించడం ద్వారా మనం భవిష్యత్తులో ఖచ్చితంగా బాధను అనుభవించాల్సి వస్తుంది. కర్మ సిద్ధాంతం ప్రకారం మనం చేసే పనులు తిరిగే మనకు ఫలితాన్ని ఇస్తాయి. చెడు కర్మలు చేస్తే చెడు ఫలితాన్ని, మంచి పనులు చేస్తే మంచి ఫలితాన్ని మనకు వచ్చేటట్లు చేస్తాయి. నిరాడంబరమైన వస్త్రధారి అయి అణకువతో నిష్కామ జీవితం గడుపుతూ ఇతరులకు చెడు చేయనివాడు అసలైన శ్రమణుడు, భిక్షువు కాగలుగుతాడు. అహంకారము లేకుండా ఇతరులకు చెడు చేయకుండా జీవించేవాడే అసలైన భిక్షువు. ఒక భిక్షువు అనగానే త్యాగం, సహనం, ప్రేమ కలిగి ఉండాలి. అతను ఎవరికీ హాని చేయకూడదు, అహంకారం ఉండకూడదు. స్వార్థం లేకుండా జీవించేవాడే నిజమైనటువంటి ధార్మికుడు. శక్తివంతమైన అశ్వానికి జాటీ దెబ్బ అవసరం లేనట్లే ప్రపంచంలో ఎవడైనా చెడు కార్యమనర్చేందుకు లజ్జితుడై ఇతరులను రెచ్చగొట్టకుండా జీవించగలుగుతున్నాడా? గాలికెదురుగా విసరబడిన దుమ్ము తిరిగి తనపైనే పడినట్లుగా నిరాపాయకరమై స్వచ్ఛమై అమాయకుడైన వాడి పట్ల హాని తలపెట్టువాడు కష్టాలు పాలవుతాడు. చెడు చేయకుండా ఇతరులను రెచ్చగొట్టకుండా జీవించగలరా? కొందరికి చెడు చేయాలనే ఆలోచన ఉంటే అది తప్పనిసరిగా తిరిగి వారినే నాశనం చేస్తుంది. ప్రచ ప్రపంచంలో ఎవరైనా పూర్తిగా నిస్వార్థంగా జీవించగలరా అని బుద్ధ భగవానుడు మనకు అను ప్రశ్నను మన ముందుంచాడు. హాని తలపెట్టేవాడు చివరికి కష్టాల పాలవుతాడు. మన మాటలు, మన పనులు తిరిగి మనపై ప్రభావం చూపుతాయి. ఇతరులకు హాని తలపెట్టేవారు చివరికి తాము కూడా నష్టపోతారు. ఇతరులను కష్టపెట్టిన వాడు చివరికి తానే నష్టపోతాడు. కాబట్టి ప్రేమ, సహనం, క్షమ మన జీవన మార్గం కావాలి. హాని తలపెట్టద్దు, ద్వేషాన్ని పెంచొద్దు. సహనం, ప్రేమ, జ్ఞానం, ధ్యానం, సత్య పరిశోధన మన జీవితాన్ని ప్రశాంత ప్రశాంతంగా మార్చగలవు. నిర్వాణం అంటే శాశ్వతమైన ఆనందం మన చేతుల్లోనే ఉంది. ఇతరులకి మనకి హాని కలిగించకుండా జీవించాలి. మన చేతుల్లో, మాటల్లో ద్వేషం లేకుండా జీవించాలి. హాని, కోపం, అసూయ వదిలేసి ప్రేమ, దయ, సహనం పెంచుకోవాలి. ఇతరులకు మంచి చేయడం ద్వారా మనం నిజమైన ఆనందాన్ని పొందగలం. బుద్ధ భగవానుడి బోధనలు పాటిస్తే మన జీవితాన్ని చాలా ప్రశాంతంగా మార్చుకోవచ్చు. జై భీమ్, నమో బుద్ధాయ.